పిఏపి ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్లో వచ్చిన సినిమాల గురించి మాట్లాడుకున్నప్పుడు కొన్ని సినిమాలు, పునర్జన్మ అనే సినిమా ఒక ప్రధానమైనటువంటి సినిమా ఆ బ్యానర్లో. అలాగే ఆదర్శ కుటుంబం అనే పేరుతో ప్రత్యేగాత్మ గారు తీసినటువంటి సినిమా కూడా ప్రత్యేకమే. పునర్జన్మ సినిమా నిజానికి అది కొంచెం సైకలాజికల్ డ్రామా ఉంటుంది, కానీ పాటలతో జనాల్ని విపరీతంగా అట్రాక్ట్ చేసినటువంటి సినిమా. ఆ తర్వాత ఈ ఆదర్శ కుటుంబం సినిమా దగ్గరికి వచ్చేసరికి ఇది ఉమ్మడి కుటుంబానికి కొంచెం డిఫరెంట్గా నడిచేటువంటి కథ. ఎన్టీ రామారావు గారు ఉమ్మడి కుటుంబం అనే సినిమా తీశారు. కరెక్ట్గా దానికి అగైనెస్ట్ సినిమా ఇది. ఉమ్మడి కుటుంబాలకి ప్రత్యామ్నాయం ప్రతిపాదిస్తూ తీసినటువంటి సినిమా ఆదర్శ కుటుంబం. అంటే అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఎవరి జీవితాలు వాళ్ళు గడుపుతూ కనీసం వారంలో ఒకరోజు లేకపోతే నెలలో ఒకరోజు అనుకుని అందరూ కలిసి ఒక దగ్గరుండి సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా అనేది కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్తో ఆదర్శ కుటుంబం అనేటువంటి సినిమాని ప్రత్యేగాత్మ గారు ప్రసాద్ ఆర్ట్ ప్రొడక్షన్స్ కోసం తీశారు. నాగేశ్వరరావు గారే హీరో, ఆ బ్యానర్ పర్మనెంట్ హీరో. అలా ఈ ఉమ్మడి కుటుంబం సినిమాతో పోలిస్తే ఈ ఆదర్శ కుటుంబం సినిమాకి ఆదరణ దొరకలేదు ప్రేక్షకుల నుంచి. కారణం, ఇప్పటికే జీవితాల్లోకి వచ్చేసినటువంటి ఆదర్శ కుటుంబం గురించి ఏం చూస్తాం అంటే, దీన్ని ఆదర్శ కుటుంబం అనుకుంటే ఇది ఆదర్శ కుటుంబం అని ఫీల్ అవ్వట్లేదు ఆడియన్స్. ఏది ఆదర్శం అనుకుంటున్నారు? ఉమ్మడి కుటుంబం అనేది ఆదర్శం అనుకుంటున్నారు. జీవితంలో కోల్పోయినది ఆదర్శంగా ఉంటుంది. జీవితంలో నడుస్తున్న దానిలో ఆదర్శాన్ని వెతుక్కోవడం అనేది ప్రత్యేగాత్మ గారు ఆ కథలో చెప్పదలుచుకున్న విషయం. కానీ జీవితంలో నడుస్తున్నది తెర మీద చూసి దాన్ని ఆదర్శంగా అనుకోవడం అనేది ఆడియన్స్ ప్రాపర్గా రిసీవ్ చేసుకోకపోవడం వలన ఆదర్శ కుటుంబం అనే సినిమా ఆడలేదు. ఉమ్మడి కుటుంబం బాగా ఆడింది. అదే ఉమ్మడి కుటుంబం కథతో తీసినటువంటి పండంటి కాపురం సినిమా బాగా ఆడింది. అదే ఉమ్మడి కుటుంబం కాన్సెప్ట్తో తీసినటువంటి గ్యాంగ్ లీడర్ బాగా ఆడింది. ఇలా ఒక జనరేషన్ అంటే ఉమ్మడి కుటుంబాలు వెళ్ళిపోయిన తర్వాత కూడా 3-4 జనరేషన్స్లో ఈ ఉమ్మడి కుటుంబం కథలే నడిచినాయి.
ఈ ఆదర్శ కుటుంబం లాంటి కొత్త జనరేషన్ కోసం రాసినటువంటి కథల్ని కొత్త జనరేషన్ ప్రేక్షకులే నిరాదరించారు. ఇది ఒక విచిత్రమైనటువంటి సందర్భం. ఎన్టీ రామారావు గారు ఇదే విషయం మీద మాట్లాడుతూ, ప్రజలు తమ జీవితాల్లో ఏదైతే కోల్పోతారో దాన్ని తెర మీద సాహిత్యంలోనూ చూసి అది చాలా గొప్ప జీవితాలు వదిలేసుకున్నాం మనం అని అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ ఫీలింగ్ కలిగించటం అనేది చేయగలిగితే ఆ కళారూపం విజయవంతం అవుతుంది. ఈ వీక్నెస్ మీదే మా ఉమ్మడి కుటుంబం సినిమా ఆడేసింది. ఇలాంటి కథలు, పాడి ఆవులు లాంటి కథలు ఇవి ఎప్పుడు తీసినా డబ్బులు వస్తాయి అని చెప్పాడు ఆయన. అంటే ఒక్కసారి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయి మా తాతగారి రోజుల్లో, మా నాన్నగారి రోజుల్లో ఇలా అందరూ కలిసి ఉండేవారు, కలిసి ఉన్నప్పుడు వాళ్ళ జీవితాలు ఇలా ఉండేవి అనేది ఒక గ్లోరీ. ఆ గ్లోరీని కనెక్ట్ చేసినప్పుడు వాళ్ళలో ఒక అనుభూతి, అరే మన జీవితాలు ఇలా అయిపోయినాయి ఏమిటి, మనం ఇలా ఉన్నాం అని అనుకోవడం. కానీ ఈ రోజు ఉన్నది కూడా గొప్పదే, ఇది రేపటికి ఆదర్శం కావచ్చు అని అనుకోరు మనుషులు. అలా అనుకోవడమే ఒక ఫార్ములా. ఆ ఫార్ములా ఆధారంగా చేసినటువంటి ఉమ్మడి కుటుంబం సినిమా పెద్ద విజయం సాధించి జీవితంలో వాస్తవాలు చెప్పే ప్రయత్నము, ఆ వాస్తవాలకి ఒక సొల్యూషన్ చెప్పే ప్రయత్నం, ఒక పరిష్కారం చెప్పే ప్రయత్నం చేసినటువంటి ఆదర్శ కుటుంబం సినిమా జనాల ఆదరణకి ఆ స్థాయిలో నోచుకోలేకపోయింది. ఇది ఒక విచిత్రమైన సందర్భం. అది పిఏపి బ్యానర్లో రావటం. ఆ సినిమా పిఏపి బ్యానర్కి పనిచేసినటువంటి డైరెక్టర్లలో ప్రధానంగా ప్రత్యేగాత్మ గారు, అలాగే ఈ బ్యానర్కి అంకురార్పణ చేసినటువంటి తాతినేని ప్రకాశ్రావు గారు, వీళ్ళిద్దరూ కూడా కమ్యూనిస్టు నేపథ్యంలో నుంచి వచ్చిన వాళ్ళు కావడం వలన ఇలాంటి కథల డిజైనింగ్ కొంచెం పిఏపిలో జరిగేది. అది ఆయన కూడా కొంత నమ్మేవాడు. అది ఒక జమానా, ఆ జమానాలో కొంచెం ప్రోగ్రెసివ్ ఐడియాలజీతో జనాలకు ఏదో చెప్పాలి అనేటువంటి ఒక తాపత్రయం ఉండేది. దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సినిమాల్లో కూడా అది కనిపిస్తుంది. కొంత సందేశం ఉండాలి మన సినిమాలో, మన సినిమాలో ఒక సందేశాత్మక గీతమైనా ఉండాలి అని అనుకునేవాడు ఆయన బలంగా. అలాగే వీళ్ళు అనుకునేవాళ్ళు. పిఏపిలో కూడా ఆ సాంప్రదాయం కనిపించో కనిపించకుండానో నడిచేది. దానికి కారణం కూడా ఈ వామపక్ష భావజాలం తాలూకా ఇన్ఫ్లుయెన్స్కి గురైనటువంటి రచయితలు, దర్శకులు అక్కడ ఆ కాంపౌండ్లో ఎక్కువ మంది ఉండటం, ఈయన కూడా ఒక దశలో వారిని ఒక రకంగా అభిమానించే వ్యక్తి కావడం ఏవి సుబ్బారావు గారు, దాంతో అలా నడిచింది ఆ శకం. అలా అక్కినేని నాగేశ్వరరావు గారికి కొంచెం పురోగామి అనేటువంటి ఒక టైటిల్ ఉండేది. అది కూడా వీళ్ళ సినిమాలకి హెల్ప్ అయ్యేది ఇలాంటి కథలతో చేసినప్పుడు. అలా పిఏపికి సంబంధించి చివరి రోజుల్లో వాళ్ళు ఇతర ఆర్టిస్టులతో చేసినటువంటి సినిమాలు భారీ విజయాలను అందుకోకపోయినప్పటికీ గుర్తింపునైతే సంపాదించుకున్నాయి. వాటిలో అవి కూడా దాదాపుగా ప్రత్యేగాత్మ గారు వీళ్ళే డైరెక్ట్ చేసినప్పటికీ కథల ఎంపికలో కొంచెం ఆయన కూడా దృష్టి పెట్టేవారు. సుబ్బారావు గారు కూడా దృష్టి పెట్టేవారు. కానీ దర్శకుడికి స్వేచ్ఛనిచ్చేవాడు ఆయన. దర్శకుడే అంతిమ నిర్ణయకర్త అనే అభిప్రాయం బలంగా ఉన్నటువంటి నిర్మాత పిఏపి సుబ్బారావు గారు. తనకి ఆ కథ మీద నమ్మకం లేదు అనిపించినప్పుడు డైరెక్టర్తో ఎలా చెప్పాలి అని, వాళ్ళు హర్ట్ కాకుండా ఎలా చెప్పాలి అనేది ఒక మేజర్ టాస్క్ అయిపోయేది ఆయనకి. ఆ కసరత్తు చేసేవారు. ఆ తర్వాత ఆ కుటుంబం నుంచి ఇండస్ట్రీలోకి ఆయన మనవడు సుశాంత్ ప్రవేశించాడు. అంటే పిఏపి సుబ్బారావు గారి కుమారుణ్ణి అక్కినేని నాగేశ్వరరావు గారి అమ్మాయి నాగసుశీల పెళ్లి చేసుకోవడంతో అలా అక్కినేనికి కూతురు కుమారుడు, పిఏపి సుబ్బారావు గారికి కొడుకు కుమారుడు ఈ సుశాంత్. అతను ఈ మధ్యకాలంలో మనకి అంటే అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో ఇంట్రడ్యూస్ అయ్యి నెమ్మదిగా ప్రేక్షకులు గుర్తింపు పొంది అలవైకుంఠపురంలో అతనికి బాగా ఎలివేషన్ వచ్చింది ఒక రకంగా. తర్వాత కూడా అతను అంటే ఏ తరహా పాత్ర అయినా నటనని ఒక కార్యక్రమంగా లేకపోతే ఒక వృత్తిగా ఎంచుకుని ముందుకు నడుస్తున్నటువంటి నటుడు సుశాంత్ సుబ్బారావు గారి మనవడే. సో అలా ఆయన లెగసీ కంటిన్యూ అవుతోంది ఇప్పటికీ ఇండస్ట్రీలో, సుబ్బారావు గారి లెగసీ. అది టోటల్గా పిఏపికి సంబంధించిన విషయాలు. సుబ్బారావు గారు ఆయన పునాదిపాడు నుంచి ప్రారంభమై అలా మొదలైనటువంటి ప్రయాణం చాలా సక్సెస్ఫుల్గా నడిచింది. ఆయన క్లోజ్ కూడా అంటే ఒక రకంగా పిఏపిలో చిత్ర నిర్మాణం విరమించటం, అక్కడి నుంచి రాజకీయ ప్రవేశం, ఇలా అన్ని చోట్ల ఆయన సక్సెస్ఫుల్గానే నడిచాడు. పదవుల కోసం ఆయన అటు టర్న్ తీసుకోలేదు, జస్ట్ అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వెళ్ళాడు అంతే. అంతకు మించి ఆయన రాజకీయంగా ఏదో పెద్దగా కనిపించిన మనిషి కూడా కాదు. అది పిఏపి సుబ్బారావు గారు, ప్రసాద్ ఆర్ట్స్ సుబ్బారావు గారి జీవిత యానంలో Aadarsa Kutumbam అనే సినిమాకు ఉన్నటువంటి ప్రత్యేకత.